ప్రతిధ్వనికి స్వాగతం హైదరాబాద్ మహానగరానికి కొనసాగింపుగా కొత్త మహానగరాన్ని నిర్మించేందుకు రాష్ట్ర ప్రభుత్వం ప్రణాళికలు చేస్తుంది దీనికి సంబంధించిన ప్రతిపాదనలు దాని అన్నీ కూడా ఇప్పటికే వడివడిగా సాగుతున్నాయి ఒకవైపు పరిశ్రమలు మరొక వైపు విద్య వైద్యం స్పోర్ట్స్ హబ్గా దీన్ని తీర్చిదిద్దుతామని ముఖ్యమంత్రి అనేక సందర్భాల్లో ప్రకటించారు ఆ మహానగరానికి కాబోయేటువంటి రోడ్ కనెక్టివిటీ అదేవిధంగా రైళ్ళ అనుసంధానం వాటన్నిటికి సంబంధించిన ఏర్పాట్లన్నీ చకచకా చేయాలని ఇప్పటికీ అధికారులను పురమాయించారు కూడా అయితే ఈ మహా ఈ కొత్త నగరం ఏ విధంగా ఉండబోతుంది ప్రభుత్వం ఆశిస్తున్నటువంటి ప్రయోజనాలు లక్ష్యాలు ఉద్దేశాలు ఏంటనే విషయంపైన ఇప్పుడు చర్చిద్దాం చర్చలో పాల్గొంటున్న వారు శేఖర్ రెడ్డి గారు నేషనల్ గ్రీన్ బిల్డింగ్ కౌన్సిల్ ఉపాధ్యక్షులు సిఐఐ జాతీయ కార్యవర్గ సభ్యులు అదేవిధంగా కరణం ప్రసాద్ గారు క్రియోటో సొల్యూషన్స్ ఎండి నవీన నగరాల రూపకల్పనలో నిపుణులు సార్ శేఖర్ రెడ్డి గారు ప్రభుత్వం చేస్తున్నటువంటి ప్రయత్నాలు ఏంటి సార్ అసలు ఈ ఫ్యూచర్ సిటీ కాన్సెప్ట్ ఏంటి ప్రభుత్వం యొక్క ఆశిస్తున్న ప్రయోజనాలు ఉద్దేశాలు లక్ష్యాలు ఎలా కనిపిస్తున్నాయి నమస్తే నగేష్ చారి గారు ప్రసాద్ గారు సో బేసికల్గా ఎర్లియర్ గవర్నమెంట్ ఇది ఫార్మా సిటీ డెవలప్ చేయాలని ఈ యొక్క ల్యాండ్ ను తీసుకోవడం జరిగింది ప్రొక్యూర్ చేయడం జరిగింది ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారు వారి ఆలోచన ఏంటంటే సిటీకి దగ్గరలో ఈ ఫార్మా సిటీ ఉంటే పొల్యూషన్ ఎక్కువ అవుతుంది ఇబ్బందికరంగా ఉంటుంది రాబో కాలంలో ప్లస్ ఒకటి ఇంటర్నేషనల్లీ వారి ఎక్స్పీరియన్స్ ఏం చెప్పారంటే ఈ యొక్క ఎయిర్పోర్ట్ అనేది సిటీ మధ్యలో ఉంటే బాగుంటుంది మనం సదర్న్ సైడ్ బాగా ఎక్స్పాండ్ చేయాలా సో ఈ ఉన్న ల్యాండ్ మన దగ్గర ఉంది కాబట్టి ఎయిర్పోర్ట్ దగ్గర ఉంది ట్వంటీ ట్వంటీ ఫైవ్ మినిట్స్ జర్నీలో ఉంది కాబట్టి వన్ ఆఫ్ ద బెస్ట్ లొకేషన్ కంపేర్ టు వేరే సిటీస్ తో చూస్తే గ్లోబల్ సిటీస్ తో చూస్తే అని ఇక్కడ నాన్ పొల్యూటింగ్ ఇండస్ట్రీస్ చేద్దాము వేరే రేడియల్ రోడ్స్ లో మనము మనకు పదమూడో పదిహేడు రేడియల్ రోడ్స్ ఉన్నాయి మొత్తము డిఫరెంట్ నేషనల్ హైవేస్ కానీ స్టేట్ హైవేస్ కానీ అక్కడ మనము ఫార్మా విలేజ్ చేసుకుందాము డిస్ట్రిబ్యూట్ చేద్దాము ఒక దగ్గర కాన్సన్ట్రేట్ చేయకూడదు ఈ ఫార్మా ఇండస్ట్రీస్ అక్కడే వాక్ టు వర్క్ లాగా ఇంటిగ్రేటెడ్ టౌన్షిప్ లాగా చేద్దాము అని వారి ఆలోచన ఇక్కడ ఏంటంటే నాన్ పొలిటింగ్ ఇండస్ట్రీస్ మేజర్ గా ప్రమోట్ ప్రమోట్ చేయాలని వారి యొక్క ఉద్దేశము దీన్ని కూడా ఇప్పుడు ఎట్లన్నా ఎక్స్పెక్ట్ చేస్తున్నాం కాబట్టి పెద్ద ఎత్తున మనం ఇక్కడ ఇన్వెస్ట్మెంట్స్ మా ఆ రోజు నేను కూడా ఉన్నాను ఆ రోజు ఈ మధ్యలో మన స్కిల్ యూనివర్సిటీ చేసిన రోజు ఆల్సో పార్ట్ ఆఫ్ ప్రోగ్రామ్ నేను కూడా పబ్లిక్ మీటింగ్ లో మాట్లాడడం జరిగింది నేను కూడా ఐజీబీసీ తరఫున కూడా గవర్నమెంట్ కు మా సర్వీసెస్ ఆఫర్ చేశాము ఎందుకంటే ఫ్యూచర్ లో సస్టైనబిలిటీ ఉన్న దగ్గరికి ఇన్వెస్ట్మెంట్స్ వస్తాయి అది అందుకే దీన్ని కూడా మనము ఈ ఫోర్త్ సిటీ లేదా ఫ్యూచర్ సిటీ అంటున్నాము అది టోటల్ కూడా ఒక సస్టైనబిలిటీ పాటు గ్లోబల్ సిటీ కావాలా సస్టైనబుల్ గ్లోబల్ స్మార్ట్ సిటీ కావాలంటే మనం వ్యక్తపరచడం జరిగిందండి డెఫినెట్ గా ఆ డైరెక్షన్ లో గవర్నమెంట్ వెళ్తా ఓకే ప్రసాద్ గారు ఇప్పటికే హైదరాబాద్ మహానగరం అంతర్జాతీయ చిత్రపటంలో కీలకంగా ఉంది అంటే ప్రభుత్వం చెప్తున్నట్టుగా మూడు నగరాలు పాత నగరం ఇప్పటికి ప్రస్తుత నగరం అదేవిధంగా ఐటీ కార్డు ఇవన్నీ ఉండగా కొత్తగా మహానగ కొత్త నగరానికి ప్రభుత్వం యొక్క ఆలోచనలు ఎందుకు ఇప్పుడు ఉన్నటువంటి నగరానికి కొత్తగా రాబోయే ఫ్యూచర్ సిటీకి తేడాలు ఎలా ఉండే అవకాశం ఉంది అంటే ఇప్పుడు హైదరాబాదు అండి ప్రజలందరూ వచ్చిన తర్వాత కొంతవరకు ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయటం జరుగుతూ ఉంది అంటే ముందు గ్రీన్ ఫీల్డ్ సిటీ లాగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేసి తర్వాత ప్రజలు రావటం లేదు దాదాపుగా నీట్ బేసుల్లోనే హైదరాబాద్ ఎక్స్పాండ్ అవుతూ వెళ్ళింది సో దాని మూలంగా ఏంటంటే మనము చూస్తూ ఉన్నాం సపోజ్ హెవీ రైన్ క్లౌడ్ బరస్టింగ్ సిర ఉన్నప్పుడు చాలా ఇబ్బందులు అవుతూ ఉన్నాయి సరైన అంటే మౌలిక సదుపాయాలు స్ట్రాంగ్ వాటర్ డ్రైనేజ్ కానీ ఇట్లో కానీ అలాగే ట్రాఫిక్ కండిషన్స్ కూడా చాలా ప్లేసెస్లో ఉన్నాయి అంటే చాలా డెవలప్ చేశారు మెట్రో వచ్చింది అన్నీ వచ్చినాయి అయినా సరే ఎగ్జిస్టింగ్ హైదరాబాద్కి దాని ఛాలెంజెస్ దానికి ఉన్నాయి మనమంతా కూడా ఫేస్ చేస్తున్నాం అలాగే ఇప్పుడు గ్రీన్ ఫీల్డ్ ప్రాజెక్ట్కి వచ్చేసరికి ఏమవుతుందంటే అండి ఈ ఈ ఫ్యూచర్ సిటీలో రేవంత్ రెడ్డి గారు ఒక వర్డ్ కాయిన్ చేశారండి ఆయన నెట్ జీరో సిటీ అన్నారు ఆ వర్డ్ ఒక్క వర్డ్ నెట్ జీరో సిటీ అనేది అసలు ప్రపంచంలోనే అంటే అమెరికా లాంటి కంట్రీలోనే వాళ్ళు వంద సిటీస్ని మేము నెట్ జీరో చేస్తామని వాళ్ళు అనౌన్స్ చేసుకున్నారు ఓన్లీ ఫ్యూ సిటీస్ ప్రపంచంలోనే నెట్ జీరో కాన్సెప్ట్లో ఉన్నాయి ఆస్ట్రేలియాలో కానీ యూఏలో కానీ చైనాలో ఒకటి రెండు అలాంటిది ఈ ఫ్యూచర్ సిటీని నెట్ జీరో చేస్తామనగానే దా ఆ నెట్ జీరో అనగానే మీకు అందరికీ కూడా అర్థమైపోతుంది అది లో కార్బన్ ఫుట్ ప్రింట్తో అంటే ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది ఏ విధంగా డిజైన్ చేస్తారంటే అక్కడ అత్యంత సౌకర్యమైనటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంటుంది రోడ్ కానీ వాటర్ కానీ సీవర్ కానీ స్టామ్ కానీ అలాగే ఎస్పెషలీ పవర్ పవర్ మనం బయట నుంచి కూడా పవర్ ఏమీ లేకుండా స్మార్ట్ గ్రిడ్ అనేది ఒకటి కాన్సెప్ట్ తీసుకొస్తారు అక్కడ నెట్ జీరోలో అన్నీ కూడా గ్రీన్ కాన్సెప్ట్స్ అడాప్ట్ చేసి ఆ సిటీలో ఎలాగుంటుందంటే పొల్యూషన్ అనేది చాలా తక్కువ ఉంటుందండి ఇందాక శేఖర్ రెడ్డి గారు చెప్పారు ముందు బేసికల్గా అది నేషనల్ మ్యానుఫ్యాక్చరింగ్ జోన్ కింద అనుకున్నారు తర్వాత ఫార్మాక్ అయింది ఇప్పుడు రియల్గా ఇది ఒక ఫ్యూచరిస్టిక్ సిటీ కింద మాట్లాడటం జరిగింది ఆ సిటీ రావటం మూలంగా ఏంటంటే మనకి చాలా మంచి ల్యాండ్ ఉందండి ఆ ఏరియాలో సౌత్ వైపున పొల్యూషన్ లేకుండా రియల్గా వెల్ కనెక్టెడ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండటం మూలంగా ఏంటంటే అది అసలు ఊహించటమే అద్భుతంగా ఉంటుంది అని అనుకుంటున్నాను నేను ఓకే ఓకే శేఖర్ రెడ్డి గారు ఇప్పుడు ప్రభుత్వం చెప్తున్నటువంటి ఫోర్త్ సిటీలో ఇప్పటివరకు ప్రణాళిక ప్రకారం సుమారు పంతొమ్మిది వేల తొమ్మిది వందల డెబ్బై ఎకరాలు దీన్ని నిర్మిస్తామని అంటుంది అందులో సుమారు పది విభాగాలు అంటే స్పోర్ట్స్ స్కిల్ యూనివర్సిటీ అదేవిధంగా హెల్త్ ఇవన్నీ కూడా చేస్తామంటుంది ఇవన్నీ కూడా ఒకవేళ పూర్తయిన తర్వాత ఎలాంటి అవకాశాలు ఉంటాయి సార్ ఇందులో అదే మీరు అన్నట్టు గవర్నమెంట్ ఇంటెన్షన్ అంటే నాన్ పొల్యూటింగ్ ఇండస్ట్రీస్ ఆటో ఆటోమొబైల్ ఇండస్ట్రీ కానీ నీ వెహికల్స్ కానీ స్పోర్ట్స్ స్టేడియం కూడా తెస్తామంటున్నారు సీఎం గారు మరి ఆలోచన ఏంటంటే ఒలింపిక్స్ ఎక్కడ చేయాలని అనే ఉద్దేశంలో ఉన్నారు అది వస్తే మాత్రం చాలా ట్రెమెండస్ ఫోకస్ ఉంటుంది అండి హైదరాబాద్ మీద సో అది మాత్రం జరిగితే మాత్రం మెడికల్ టూరిజం అంటున్నారు ఎడ్యుకేషన్ స్కిల్ అంటున్నారు ఐటిఐటిఎస్ అంటున్నారు సో ఇవన్నీ రావడం వల్ల దీని మీద గవర్నమెంట్ చాలా ఫోకస్ చేస్తుంది కాబట్టి జన్ ఒక్కసారి ఏంటంటే ఇక్కడ అంటే మన దగ్గర చెప్తారు కదా బెల్లం ఉన్న దగ్గర ఈగలు పూసరతాయని ఇప్పుడు వెస్టర్న్ పార్ట్ ఆఫ్ ద సిటీలో ఏంటంటే హైలీ పొటెన్షియల్ జాబ్స్ ఉన్నాయి పెద్ద గ్లోబల్ బ్రాండ్స్ ఉన్నాయి కాబట్టి ఇక్కడే అందరు వస్తారు ఇప్పుడు గాక మనకి ఇక్కడ సదరన్ సిటీలో ఫోర్త్ సిటీలో ఒక ఫ్యూ బ్రాండ్స్ పెద్ద బ్రాండ్స్ వస్తాయండి మొత్తం షిఫ్ట్ అయిపోతుంది అడిగి ఇప్పుడు పెద్ద బ్రాండ్స్ రావాలి వినారా ఆ పెద్ద బ్రాండ్స్ వస్తే మాత్రము ఆల్రెడీ కొంతమంది చూపించారు ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు మొన్న కూడా సీఎం గారు ఈఎస్ ఇచ్చారు అంతే కూడా డావర్స్ ఇచ్చారు సో డెఫినెట్ ఆ ఎనభై వేల కోట్ల దాంట్లో ఇన్వెస్ట్మెంట్ లో కొన్ని ప్రాజెక్ట్స్ ఇక్కడ రాగలిగితే మాత్రము డెఫినెట్ గా టర్న్ అయిపోతుంది ఎందుకంటే ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కు తన దగ్గరగా ఉంది కాబట్టి దెట్ ఇస్ ద స్కోప్ విల్ అట్రాక్ట్ మోర్ అండ్ మోర్ ఇన్వెస్ట్మెంట్ ఎందుకంటే గ్లోబల్ ట్రావెల్ చేసే వాళ్ళందరూ కూడా సీఈఓస్ వాళ్ళు ఎప్పుడైనా ట్రావెల్ డిస్టెన్స్ చూసుకుంటారు ఓకే ఓకే ప్రసాద్ గారు మీరు ఒక అర్బన్ ప్లానింగ్ నిపుణులుగా ఈ ఫ్యూచర్ సిటీ ప్లాన్ ఏ విధంగా చూస్తున్నారు ముఖ్యంగా శేఖర్ రెడ్డి గారు అన్నట్టు దీనికి సంబంధించి అంటే ఉపాధి పరంగా లేక ఆర్థిక అభివృద్ధి పరంగా రాష్ట్ర అభివృద్ధితో పాటు ప్రజల జీవన ప్రమా ప్రమాణాలు పెరిగే విధంగా ఈ సిటీ ఏ విధంగా ఉపయోగపడుతుంది అంటే అండి ఇక్కడ యాక్చువల్గా శేఖర్ రెడ్డి గారు ఏంటంటే ఇండస్ట్రీస్ అంటూ చెప్పుకుంటూ వచ్చారు ఈ సిటీ దాదాపు టెన్ కాంపనెంట్స్ ఉన్నాయండి అంటే ఇది మిక్స్డ్ యూజ్ దీని కింద తీసుకొస్తున్నారు సీఎం గారు చెప్పింది ఏంటంటే ఇక్కడ మేము స్పోర్ట్స్ సిటీ తీసుకొస్తున్నాము ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ దేనికంటే ప్రపంచం అంతా కూడా ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మీద నడుస్తుందండి దానికి ఈయన ఫోర్ హండ్రెడ్ ఏకర్స్ పైన ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తీసుకొచ్చి చేద్దామని చెప్పి అంటే రియల్గా అంటే ప్రపంచంలో ఎక్కడైనా అడ్వాన్స్మెంట్ ఉందంటే ఫట్ మనీ మన హైదరాబాద్ రియాక్ట్ అవుతుంది అది నిజంగా అభి అభినందించవలసిన విషయం అండి అంటే ఏ గవర్నమెంట్ ఉన్నా సరే అవకాశాలని ఇమీడియట్గా సద్వినియోగపరుచుకుంటున్నారు ఏ గవర్నమెంట్ ఉన్నా సరే రేవంత్ రెడ్డి గారు కూడా ఆ విషయంలో చాలా ముందున్నారు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటున్నారు యూనివర్సిటీస్ అన్నీ ఇక్కడ తీసుకుందాం ఈవెన్ నెక్స్ట్ వీక్లో పెద్ద ప్రపంచం అంతా కూడా ఓ టూ థౌజండ్ మెంబర్స్ అంతా వస్తున్నారండి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సమిట్ జరుగుతుంది ఇక్కడ హైదరాబాద్లో అంటే అంత బ్రాండింగ్ ఉంది మనకి హైదరాబాద్ అనేది సో ఆల్రెడీ మనం ఏంటంటే ప్రపంచంలో వ్యాక్సిన్ థర్టీ త్రీ పర్సెంట్ ఆఫ్ వ్యాక్సిన్ అంతా కూడా మన దగ్గర నుంచి వెళ్తుంది సో నిజంగా ఇక్కడ ఏంటంటే ఫార్మా తీసుకోండి లైఫ్ సైకిల్ తీసుకోండి ఐటీ తీసుకోండి వారు ఏ రంగంలో తీసుకున్నా మన బ్రాండింగ్ ఎలాగుందంటే హైదరాబాద్ అనగానే ఒక ప్రత్యేకమైనటువంటి బ్రాండింగ్ ఉందండి దాని మూలంగా ఏమవుతుందంటే ఎవరైనా ఇప్పుడు చైనాలో ఏముందంటే చైనా నుంచి అందరూ కూడా డైవర్ట్ చేయాలనుకుంటున్నారు ఈ రోజున పరిస్థితి చూస్తుంటే జపాన్ వాళ్ళు మన చుట్టూ తిరుగుతున్నారు అండ్ సౌత్ కొరియా వాళ్ళు హైదరాబాద్ చుట్టూ తిరుగుతున్నారు అలాగే ప్రపంచంలో ఉన్న మిగతా యుఎస్ వాళ్ళు కానీ కెనడా వాళ్ళు కానీ బ్రిటిష్ వాళ్ళు కానీ అందరూ కూడా దేర్ ఫోకస్ ఈజ్ మెయిన్లీ తెలంగాణ మీద ఆంధ్రప్రదేశ్ మీద రెండు రాష్ట్రాల మీద ఇప్పుడు ప్రస్తుతం ఉంది ఆ అవకాశాలని మనం సద్వినియోగపరచుకోవాలి సద్వినియోగపరచుకోవాలంటే పద్నాలుగు వేల ఎకరాలు ఎక్కడ లేదండి ఇండియాలో మేము చాలా ఇండస్ట్రియల్ స్మార్ట్ ఇండస్ట్రియల్ చేశాము పద్నాలుగు వేల ఎకరాలు దాదాపుగా ఎయిటీ పర్సెంట్ ఆల్రెడీ గవర్నమెంట్ చేతిలో ఉంది ఇలా ఒక్క చోట ఫోర్టీన్ థౌజండ్ ఏకర్స్ ల్యాండ్ ఉండటం అనేది చాలా గ్రేట్ ఇదండి కాబట్టి మా అంచనా ప్రకారం దాదాపుగా ఒక లక్ష కోట్లు ఇన్వెస్ట్మెంట్ అయితే ఇమీడియట్గా వస్తాయి అనుకుంటున్నాం ఒక ఐదు లక్షలు డైరెక్ట్ ఇన్డైరెక్ట్ జాబ్స్ వస్తాయి అనుకుంటున్నాం సో ఇవన్నీ కూడా చాలా అంటే ఫాస్ట్ గ్రోయింగ్ అవటానికి ఈ ఏరియా ఫ్యూచర్ సిటీలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ కనుక కార్బన్ ఫుట్ ప్రింట్ చాలా చక్కగా చేస్తే మాత్రం అన్నీ కూడా షిఫ్ట్ అవుతాయండి కార్బన్ ఫుట్ ప్రింట్ నెట్ జీరో అనేది కనుక ఉంటే ప్రతి కంపెనీ ఇక్కడ అంటే ఇంటర్నేషనల్ లెవెల్లో చాలా సేవింగ్స్ వస్తాయండి వాళ్ళకి వాళ్ళకి బోల్డ్ అంతా ఈ మార్కెటింగ్ కూడా ఈజీ అవుతుంది నెడ్డీ జీరో ఏరియాలో కనుక వాళ్ళ ఎస్టాబ్లిష్ చేశారు అంటే లాట్ ఆఫ్ అడ్వాంటేజెస్ అండి సో డెఫినెట్గా ఈ ఫ్యూచర్ సిటీ మాత్రం బ్రహ్మాండంగా ఉంటుందండి సార్ శేఖర్ రెడ్డి గారు ఈ ఫ్యూచర్ సిటీకి ముఖ్యంగా కనెక్టివిటీ అనేది చాలా ముఖ్యం ఇటు శంషాబాద్ విమానాశ్రయం నుంచి అదేవిధంగా రోడ్ కనెక్టివిటీ మరొక వైపు ఆ ట్రైన్ అంటే రైల్ మెట్రో రైల్ కనెక్టివిటీ మూడింటికి కూడా ప్రభుత్వం ప్రణాళికలు చేస్తున్నట్టుగా చెప్తుంది అయితే వాటన్నిటికీ సంబంధించిన ప్రణాళికలు ప్రస్తుతం అంటే ఏ స్థాయిలో కనిపిస్తుంది ఆ కనెక్టివిటీ ఏ విధంగా ఉంటే పారిశ్రామికంగా ఇటు సరైనట్టుగా మిగతా అన్ని విషయాలు కూడా ఈ నాలుగో నగరం అభివృద్ధి చెందడానికి ఉపయోగం ఉంటుంది మొత్తము ట్వంటీ సెవెన్ రేడియో రోడ్స్ ఐడెంటిఫై చేసారండి ఈ రేడియో రోడ్స్ ప్లస్ మెట్రో ఎక్స్టెన్షన్ చేస్తామంటారు అక్కడ వరకు ఈ రేడియల్ రోడ్స్ ఇన్నర్ రింగ్ రోడ్ పెద్ద రీజనల్ రింగ్ రోడ్ వెళ్తాయి వీటి మీద మాక్సిమం అంటే యాన్సిలరీ యూనిట్స్ ఎక్కువ రావడానికి అవకాశం ఉంది సర్వీస్ సెక్టర్ కూడా అభివృద్ధి చెందడానికి అవసరం ఉంది గత హౌసింగ్ కూడా హౌసింగ్ ప్లస్ సోషల్ సోషల్ ఇన్ఫ్రా కూడా మీకు కావాల్సిన హాస్పిటల్స్ కానివ్వండి స్కూల్స్ కానివ్వండి ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ కానీ ఇవన్నీ కూడా రావడానికి చాలా స్కోప్ ఉంది ఫుడ్ ప్రాసెసింగ్ కూడా ఫుడ్ ప్రాసెసింగ్ కూడా మీకు రీజనల్ రింగ్ రోడ్ సైడ్ ఫుడ్ ప్రాసెసింగ్ కూడా అక్కడ ఎందుకంటే మనకు రీజనల్ రింగ్ రోడ్కు మన డిస్ట్రిక్ట్స్ అని కూడా దగ్గర అవుతాయి కాబట్టి ఇప్పుడు సీఎంఆర్ ఏమంటున్నారు రీజనల్ రింగ్ రోడ్ టు బౌండరీ ఆఫ్ ద స్టేట్స్ మనం అంతా కూడా ఏంటి రూరల్ అంటున్నారు కదా లో ఏదైతే మనకు ప్రొడక్ట్ ఏదైతే వస్తుందో ప్రొడ్యూస్ వస్తుందో దాని అంతా కూడా మన మ్యానుఫాక్చరింగ్ అంతా కూడా రీజనల్ రింగ్స్ రోడ్ రింగ్ రీజనల్ రింగ్ రోడ్ దాని మీద ఉండే ఒక రేడియల్ రోడ్స్ వస్తుంది అనుకుంటున్నాను ప్లస్ ఇప్పుడు సిటీ నుంచి కొన్ని రోడ్స్ పోతున్నాయి విచ్ ఆర్ క్రాసింగ్ మూసింగ్ రేడియల్ రోడ్స్ కానివ్వండి ఇన్నర్ రింగ్ రోడ్ కానివ్వండి ఓఆర్ఆర్ కానీ క్రాస్ అవుతున్నాయో డెఫినెట్ గా స్కోప్ పర్ది ఎంటర్టైన్మెంట్ కానీ టూరిజం వాటి కానీ చాలా ఆ డెవలప్మెంట్ కూడా చాలా స్కోప్ ఉందండి అక్కడ అంటే ఇప్పుడు రింగ్ ఆర్ఆర్ఆర్ నుంచి ఓఆర్ఆర్ఆర్ కు మధ్యలో అనుసంధానం చేయడం వల్ల కూడా ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ఆ ఇంకా ఏ విషయాలు అభివృద్ధి జరిగే అవకాశం ఉంటుంది పారిశ్రామిక ప్రగతితో పాటు మామూలు పట్టణ అభివృద్ధికి సంబంధించి కూడా ఎలాంటి మార్పులు జరిగే అవకాశం ఉంటుంది డెఫినెట్ గా వస్తుంది కదా హౌసింగ్ వస్తుంది హౌసింగ్ వస్తుంది సోషల్ ఇంకా వస్తుంది యాన్సలర్ యూనిట్స్ చాలా వస్తాయి కొన్ని పెద్ద ఇప్పుడు ఇప్పుడు మొత్తం ఈ దీంట్లో ఫోర్త్ సిటీలో ఫ్యూచర్ సిటీలో వాళ్ళకి ఎక్కడ స్కోప్ లేదనుకోండి ఆన్సలర్ యూనిట్స్ వాళ్ళందరూ రేడియో రేడియో రోడ్స్ మీదకి వెళ్ళిపోతారు ఎస్ సార్ ఓకే ప్రసాద్ గారు అంటే ఇప్పుడు ఉన్నటువంటి అంటే ఇప్పుడు మూడో నగర నగరంగా భావిస్తున్నటువంటి ఐటీ కారణాల్లో ఎక్కువగా సర్వీస్ సెక్టర్ పరిశ్రమలు ఉన్నాయి అదేవిధంగా మన గతంలో ఉన్నటువంటి పారిశ్రామిక వేడాల్లో ఎక్కువగా మ్యానుఫ్యాక్చరింగ్ జోన్స్ ఎక్కువగా కనిపిస్తున్నాయి అంటే ఇప్పుడు ఈ నాలుగో నగరంలో ఈ ఫ్యూచర్ సిటీలో ప్రభుత్వం దేనిపైన ఎక్కువగా పారిశ్రామికంగా ఫోకస్ చేస్తున్నట్టు కనిపిస్తుంది అంటే మీరు అన్నట్టుగా ఇంతకుముందు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సు ఎలక్ట్రానిక్స్ ఆటోమొబైల్ వీటన్నిటిపైన కొంత సంకేతాలు ఇచ్చాయి అంటే దాని ప్రణాళిక దీర్ఘకాలిక ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయి ఇక్కడ యాక్చువల్గా మనకి హైదరాబాద్కి సంబంధించిన గుడ్ ఆపర్చునిటీస్ అండి ఒకటి ఫార్మా లైఫ్ సైకిల్ లైఫ్ సైన్సెస్ ఇవి రెండు అండి దాదాపుగా అంటే మిగతా చోట్ల లేవండి ఇంత బ్రాండింగ్ లేదు ఇంత నేమ్ లేదు ఇన్ఫ్రాస్ట్రక్చర్ మిగతా చోట్ల లేదు అంటే ఇవి రెండు కూడా ప్రపంచంలోనే హైదరాబాదు అంటే తెలంగాణకి పట్టుకొమ్మలుగా ఉన్నాయండి అంటే చాలా మటుకు ఇన్కమ్ అంతా కూడా ఈ రెండు సెక్టర్స్ నుంచి వస్తుంది కాబట్టి కంపల్సరీగా ఇప్పుడు లైఫ్ సైక్ లైఫ్ సైన్సెస్ ఉందనుకోండి అక్కడ చాలా లిమిటెడ్గా ఉందండి ప్రస్తుతం ఉన్న అక్కడ కంపెనీస్ కానీ ఈవెన్ అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ సరిగ్గా లేకపోవడం మూలం కానీ ఇమీడియట్గా చాలా ఎనభై ఐదు కంపెనీస్ నుంచి వంద కంపెనీలు ఇటువైపు షిఫ్ట్ అవ్వాలని చెప్పి చూస్తున్నాయండి దేనికంటే దే వాన్ టు ఎక్స్పాండ్ దేనికంటే ఫ్యూచర్ అంతా కూడా మనం సప్లై చేయాలి అంటే ఈ నగరం యొక్క ఆవశ్యకత చాలా ఉంటుంది అంటే ఫ్యూచర్ ఇది అలాగే మనము యాక్చువల్గా ఏంటంటే ఐ అంటే ఇప్పుడు మూడో నగరం వచ్చేసి ఐటీ అండ్ అదర్ సెక్టర్లో మనము ఉన్నా సరే డిఫెన్స్ ఒకటి మనము బీడిఎల్ ఉంది డిఫెన్స్ కూడా మనకు చాలా అవకాశాలు ఉన్నాయి దానికి సంబంధించిన సెక్టర్స్ కూడా దీనిలో ఉంటుంది శేఖర్ రెడ్డి గారు అన్నట్టు టెలి అంటే ఎస్పెషల్లీ టూరిజం హెల్త్ టూరిజం అనేది చాలా అవకాశం ఉందండి హైదరాబాద్లో ఇప్పుడు చాలా పెద్ద పెద్ద హాస్పిటల్స్ అన్నీ ఉన్నాయి హెల్త్ టూరిజం అనేది బిగ్ మనీ అని చాలా కంట్రీస్ కూడా దే ఆర్ ఫోకసింగ్ హైదరాబాద్కు వచ్చి ట్రీట్మెంట్ తీసుకోవటం ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి హెల్త్ టూరిజంలో చాలా ఆపర్చునిటీస్ ఉన్నాయి అలాగే రేవంత్ రెడ్డి గారు ఒక ఇంకొక వర్డ్ వాడారండి పవర్ హౌస్ హైదరాబాద్ ఈ ఈ ఫ్యూచర్ సిటీ షుడ్ బి ఏ పవర్ హౌస్ అన్నారు పవర్ హౌస్ ఇన్ ఎలక్ట్రానిక్స్ అండ్ లైఫ్ సైన్సెస్ అన్నారు ఆ వర్డు అంటే దిక్చూచండి ప్రపంచం అంతా కూడా ఇటువైపు చూసే పవర్ హౌస్ ఉంది ఇక్కడ ఈ ఫ్యూచర్ సిటీలో అనే వర్డ్ అనేది దానిలోనే చద పెద్ద మీనింగ్ ఉంది డెఫినెట్గా దీనిలో ఉన్న ఈ పద్నాలుగు వేల ఎకరాల్లో వాళ్ళు ఇచ్చిన అన్నీ కూడా అంటే మిక్స్డ్ యూజ్ ఇచ్చారత్త సో డెఫినెట్గా అటువైపున మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్తో ఉండి సౌకర్యవంతంగా అండ్ సస్టైనబుల్ ఎస్పెషల్లీ ఏంటంటే ఈ సిటీ సస్టైనబుల్ మోడల్లో ఉందండి అంటే దానికి అదే డబ్బులు సంపాదించుకునే లెవెల్కి వస్తుంది ఆ డబ్బులు కూడా తెలంగాణకు కూడా టార్గెట్స్ ఫైనాన్షియల్ టార్గెట్స్ రీచ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది ఆ ఫ్యూచర్ సిటీ ఉంటుంది మూలంగా ఓకే శేఖర్ రెడ్డి గారు అంటే ఇటీవల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బృందం అమెరికా దక్షిణ కొరియాలో పర్యటించింది ప్రధానంగా అక్కడ సీఎం ప్రస్తావించింది ఫ్యూచర్ సిటీ హైదరాబాద్ ఫోర్ పాయింట్ ఫో నగరం ఈ అంశాలని ఎక్కువగా ఫోకస్ చేశారు అవి చూపెట్టి తమ పెట్టుబడులు రాష్ట్రంలోకి రావాలని వారు కోరారు అంటే ఆ పెట్టుబడి పెట్టడానికి పరిశ్రమల నుంచి స్పందన ఏ విధంగా కనిపిస్తుంది సార్ చెప్పినట్టుగా ఇప్పటికే ఉన్నటువంటి రంగాలు కాకుండా కొత్త రంగాలు హైదరాబాద్లో వచ్చే అవకాశం ఏమైనా కనిపిస్తుందా ఆల్రెడీ సీఎం గారు స్కిల్ యూనివర్సిటీకి అక్కడ ఫౌండేషన్ వేయడం జరిగింది మేజర్ ఇండస్ట్రియలిస్ట్ గ్రూప్స్ కూడా పెద్ద పెద్ద గ్రూప్స్ కూడా పిపిపి మోడల్ లో స్కిల్లింగ్ చేయడానికి ముందుకు వస్తారు ఫర్ ఎగ్జాంపుల్ ఆనంద్ వారు విత్ టు టేక్ అప్ ది ఆటోమో ఆటోమొబైల్ స్కిల్ గురించి వారు ఇన్వెస్ట్ అట్లా ఫార్మా ఇండస్ట్రీ చాలా మంది వస్తున్నారు ఏ లాజిస్టిక్స్ వాళ్ళు వస్తున్నారు సో ఎవ్రీ సెక్టర్ నుంచి పీపుల్ ఆర్ కమింగ్ దే వాంట్ ఇన్వెస్ట్ దేర్ ఫర్ ద స్కిల్లింగ్ ఫర్ దర్ ఓన్ పర్పస్ దే మనకి కావాలా అట్లా ఇప్పుడు ఏ సిటీ ఒకటి వాళ్ళు చెప్పారు ప్రసాద్ గారు చెప్పినట్టు ఇంకోటి పాక్స్ కాన్ కూడా మొన్న సీఎం గారు వాళ్ళతో మాట్లాడడం జరిగింది దే మే ఆల్సో కమ్ ఇన్ బిగ్ వే డేటా సెంటర్స్ హైదరాబాద్ పెద్ద హబ్ కాబోతుంది హైదరాబాద్ ఆల్సో ఇస్ వైట్ బి బికమ్ ఏ వెరీ బిగ్ హబ్ ఫర్ ద డేటా సెంటర్స్ ఈ వెహికల్స్ బ్యాటరీస్ కానీ ఎఫ్ఎంసిటీ కానీ మ్యానుఫ్యాక్చరింగ్ సైడ్ కూడా ఇవన్నీ కూడా ఉన్నాయి దీంతో పాటు ఈ మధ్యలో నేను మేము ఇక్కడ ఢిల్లీలో సిఏ తరఫున ఎంపీస్ ఆల్ పార్టీ ఎంపీస్ కూడా మీటింగ్ పెట్టినప్పుడు మాకు కొంత ఇన్ఫర్మేషన్ ఏమి వచ్చిందంటే ఇప్పుడు ఎట్లయితే సారు ఫార్మా సిటీ కాదు ఫార్మా విలేజెస్ అంటున్నాడు కదా ఒక వన్ ఆఫ్ ద విలేజ్ కూడా ఈ క్లస్టర్ లో పెట్టుంటే ఫోర్త్ సిటీలో పెడితే సిటీ సిటీలో పెడితే దేర్ ఆర్ ఫ్యూ కంపెనీస్ ఇక్కడ ద్రెడీ ఈసీ వచ్చేది ఈసీ వచ్చి ఉంది ఇక్కడ కాబట్టి ఫార్మా కంపెనీస్ ఇప్పుడు వేరే దగ్గర పోతే టైం పడుతుంది ఇక్కడైతే ఇమ్మీడియట్ గా మీకు స్టార్ట్ అబౌట్ ఫ్యూ కంపెనీస్ విఆర్ విలింగ్ టు ఇన్వెస్ట్ థౌసండ్ క్రోస్ డైరెక్ట్ గా ఇండైరెక్ట్ గా ఒక లక్ష మందికి ఇక్కడ జాబ్స్ వస్తాయి మాకు అక్కడ అలో చేస్తే వన్ వన్ విలేజ్ వన్ ఫార్మా క్లస్టర్ విలేజ్ చిన్నది పెట్టగలిగితే అని వాళ్ళు కూడా దే హాల్స్ షోన్ ఇంట్రెస్ట్ ఇంకొకటి ఏంటంటే మనకి ఓల్డ్ ఏవైతే ఇండస్ట్రియల్ ఎస్టేట్స్ ఉన్నాయో విత్ ఐఆర్ఆర్ ఓఆర్ఆర్ ఉన్నాయో వాళ్ళందరూ కూడా అవకాశం ఇస్తే వాళ్ళందరూ కూడా షిఫ్ట్ కావడానికి రెడీగా ఉన్నారు ఎందుకంటే ఇక్కడ చేంజ్ ఆఫ్ ల్యాండ్ యూజ్ పెద్ద సరళతరం చేసి మల్టీ యూజ్ చేస్తే సిటీలో ఉన్న ఇండస్ట్రియల్ ఎస్టేట్స్ అన్ని బికమ్స్ అఫోర్డబుల్ హౌసింగ్ తాడడానికి స్కోప్ ఉంది మోస్ట్లీ రివర్ ఫ్రంట్ చూసుకొని కూడా చాలా డెవలప్మెంట్ యాక్టివిటీ జరుగుతుంది వేరే ఇండస్ట్రీస్ కూడా రావడానికి పర్టికులర్ టూరిజం ఇండస్ట్రీస్ ఎంటర్టైన్మెంట్ ఇండస్ట్రీస్ రావడానికి చాలా స్కోప్ ఉంది ఇంకోటి ఈరోజు మంచి పరిణామం ఏంటంటే ఈరోజు మన నిమ్ ఉంది కదా జైరాబాద్ ఏదైతే ఇండస్ట్రియల్ కారిడార్ స్మార్ట్ సిటీ ఉందో దానికి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది దట్ ఈస్ ఆల్సో మంచి శుభ సూచిక మనకు తర్వాత మనకు తెలియకుండానే జిఎంఆర్ ఎయిర్పోర్ట్ పక్క చాలా వాళ్ళ పరిధిలో ఉన్న ల్యాండ్స్ లో మెనీ మెనీ యూనిట్స్ ఆర్ కమింగ్ మనకు తెలియదు అక్కడ చాలా మంది ఎవరు పోయి చూస్తలేరు అక్కడ చాలా పెద్ద పెద్ద ఇన్స్టిట్యూషన్స్ వస్తున్నాయి అక్కడ అక్కడ వరల్డ్ ట్రేడ్ సెంటర్ కూడా పెద్ద బిల్డింగ్ వస్తుంది అక్కడ సో ఇవన్నీ కూడా ఆ సైడ్ ఉన్నాయి ఆల్రెడీ అక్కడ రింగ్ రోడ్ పక్క కూడా మనకి ఎలక్ట్రానిక్ సిటీ ఇండస్ట్రియల్ ఎస్టేట్ కూడా ఉన్నది మెనీ మ్యానుఫాక్చరింగ్ ఫెసిలిటీస్ ఆల్రెడీ వచ్చాయి సో ఆ రోడ్ లో డెఫినెట్ గా ఇన్వెస్ట్మెంట్స్ రావడానికి చాలా స్కోప్ ఉందండి ఓకే ఓకే ప్రసాద్ గారు ఫ్యూచర్ సిటీ ప్రభుత్వం ఆశించిన విధంగా వేగంగా పూర్తి కావాలంటే పారిశ్రామిక రంగం తోడ్పాటు చాలా ముఖ్యం అయితే ఈ విషయంలో పారిశ్రామికవేత్తలు ఏం కోరు ఆశిస్తున్నారు ముఖ్యంగా పారిశ్రామిక విధానం అంటే ముఖ్యంగా ఈ నాలుగో నగరానికి సంబంధించి పారిశ్రామిక విధానం ఏ విధంగా ఉండాలని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అంటే అండి ఒకటి రేవంత్ రెడ్డి గారు కూడా ఏం చెప్పారంటే నేను ఇండస్ట్రియల్ పాలసీని కూడా దీనికి అనుగుణంగా అంటే మొత్తం ప్రపంచానికి ఉన్నటువంటి డిమాండ్ ఇక్కడ ఇన్వెస్ట్మెంటు ఇక్కడ ఉండే ఇట్లకన్నిట్లు కూడా ఈ వాంట్ టు సమ్ మాడిఫికేషన్స్ కూడా చేస్తాం పాలసీల మంచి పాలసీ తీసుకొస్తాం అన్నారు అలాగే అంటే ఇక్కడ హైదరాబాద్లో ఏంటంటే మెయిన్ స్టార్టప్స్ చాలా ఎక్కువ ఉన్నాయి ఇంకా అవి ఎక్కువ అభివృద్ధి చెందాలి అండి ఏదన్నా కంట్రీ బాగా అభివృద్ధి చెందాలి అంటే స్టార్టప్ కంపెనీస్ అన్నింటికి కూడా సక్సెస్ రేట్ ఎక్కువ ఉండేటట్టు చూడాలి అలాగే వస్తుంటారు చాలామంది ఇన్వెస్ట్మెంట్ చేయటానికి వస్తారు కానీ ఎక్కడ ఫెయిల్ అవుతుంటారు అంటే స్టేట్ గవర్నమెంట్ ఫాలోఅప్లో ఫెయిల్ అవుద్ది అది లేకుండా చూసుకోవాలి దేనికంటే సపరేట్ టీంని పెట్టుకొని ఎవరన్నా ఇండస్ట్రీస్ పెట్టడానికి రాగానే గవర్నమెంట్ వాళ్ళ మీద ఫోకస్ చేసి ప్రతి ఒక్కరిని కూడా ఒక గెస్ట్ కిందే మనం ట్రీట్ చేసుకొని వాళ్ళు ఇండస్ట్రీ పెట్టి వాళ్ళ ఆపరేషన్స్ చేసి అన్నీ సక్రమంగా అయ్యేటట్టు చూడాల్సిన రెస్పాన్సిబిలిటీ గవర్నమెంట్ తీసుకోవాలని అది చాలా గవర్నమెంట్స్ ముందు ఇనీషియల్గా మీరు రండి మేము పెట్టేస్తాము ఇవన్నీ చేస్తారు తర్వాత అసలు వాళ్ళని పట్టించుకోరు ఆ మిస్టేక్ అనేది తెలంగాణలో చేయకూడదని దేనికంటే బేసికల్గా మనము తెలంగాణలో అంటే మేము అంతకుముందు వేరే స్టేట్లో చేసిన స్మార్ట్ ఇండస్ట్రియల్ వీటిలో మహారాష్ట్ర కానీ గుజరాత్ కానీ అక్కడ ఉన్న ఎన్విరాన్మెంట్ డిఫరెంట్ అండి ఇక్కడ ఏంటంటే తెలంగాణలో ఓన్లీ ఐటీ ఫార్మా ఇవి డెవలప్ అయినాయి కానీ మిగతా సెక్టర్స్ ఏవి అంతగా డెవలప్ కాలేదండి మనం ఎంత చెప్పుకున్నా సో గవర్నమెంట్ వాటి కూడా ఫోకస్ చేసి ఈజీ ఆఫ్ డూయింగ్ బిజినెస్సే కాకుండా వాళ్ళ సస్టైనబిలిటీ కూడా కన్సల్ట్ చేసుకుంటూ ఆ పాలసీస్ అన్నీ చేంజ్ చేసుకుంటూ ఏదైతే కమిట్మెంట్ ఇచ్చారో అది సక్రమంగా అయ్యేటట్టు సీఎం గారు అట్లీస్ట్ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి సీఎం గారు అలాగే ఇండస్ట్రియల్ మినిస్టర్ గారు ఫిఫ్టీన్ డేస్ అన్న రివ్యూ చేసుకొని మంత్కి అన్న సీఎం గారు రివ్యూ చేసుకొని అసలు ఎక్కడున్నాము వాళ్ళవన్నీ ఫుల్ఫిల్ అవుతున్నాయి లేదా ఆ టార్గెట్స్ రీచ్ అవుతున్నాయి లేదా ఇవన్నీ చేస్తే డెఫినెట్గా అండి ఇండస్ట్రియలిస్ట్స్ ఇక్కడికి వస్తారు వాళ్ళ బాధలన్నీ చెప్పుకుంటారు ఆల్రెడీ బ్రాండింగ్ ఉంది ఇవన్నీ ఉపయోగించుకుంటాం ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది ఇవన్నీ ఉపయోగించుకుంటాం ఎవరైనా సరే దూక్కుంటూ వచ్చి ఫ్యూచర్ సిటీలో హైదరాబాద్లో ఇన్వెస్ట్ చేస్తారు ఇవన్నీ కూడా ఇవ్వాలి ఓకే గవర్నమెంట్ ఓకే శేఖర్ రెడ్డి గారు శేఖర్ శేఖర్ రెడ్డి గారు అంటే మొత్తం మీద ఒక నగరం స్వరూపం సమగ్రంగా రావాలంటే పారిశ్రామికలు ఎడ్యుకేషన్ వీటన్నిటితో పాటు ఒక రెసిడెన్షియల్ కమర్షియల్ ప్రాంతాలు కూడా ఒక ప్రణాళికాబద్ధంగా అభివృద్ధి జరగాలి అంటే అలాంటి నగరం కోసం ఎలాంటి ప్రణాళికలు అవసరం ఎవరెవరి తోడ్పాటు అవసరం మీరు బేసికల్ గా ఇప్పుడు ఒకటి ఏంటంటే మన బ్రాండ్ హైదరాబాద్ అనే దాంట్లో చాలా కాంపోనెంట్స్ ఉన్నాయండి ఆ కాంపోనెంట్స్ ఏంటంటే ఒకటి మనకి ఇక్కడ కాస్ట్ ఆఫ్ లివింగ్ తక్కువ పీస్ఫుల్ గా ఉంటుంది ల్యాండ్ ఆర్డర్ మంచిగా ఉంటుంది వాటర్ ఉంది పవర్ ఉంది స్కిల్డ్ పీపుల్ దొరుకుతారు హెల్త్ కేర్ అఫోర్డబుల్ హెల్త్ కేర్ ఉంది ఇక్కడ సో అట్లనే ఎడ్యుకేషన్ కూడా ఉంది మంచి ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి ఇక్కడ టాలెంటెడ్ పూల్ బాగా దొరుకుతుంది అని అందరు కూడా ఇప్పుడు వస్తున్నారు ఇలా ఇలాంటిది ముఖ్యం దీంతో పాటు ఏంటంటే ఇప్పుడు వాళ్ళకి కావాల్సిందంటే మన సీఎం గారు కూడా కాగ్నిజెంట్ మీటింగ్ లో ఉన్నారు నేను అగ్రాజర్ టేబుల్ పర్మిషన్ ఇస్తాన ఇప్పుడు హైడ్రా అనేది ఎట్లయితే ఎంతైతే స్పీడ్ లో పోతుందో అట్లాంటి ఇప్పుడు మన కమాండ్ కంట్రోల్లో ఇక్కడ బజారీస్ లో కమాండ్ కంట్రోల్లో డిసాస్టర్ మేనేజ్మెంట్ లో ఆల్ డిపార్ట్మెంట్స్ ఉన్నాయి అక్కడ ఈ యొక్క చీఫ్ సెక్యూరిటీ కేడర్ లో పెట్టేసి ఒక పెట్టేసి ఒక సెల్ పెట్టి ఎవరు ఇండస్ట్రీ పెట్టాలన్నా బిల్డింగ్ కట్టాలన్నా ఆ యొక్క సెల్ లో అందరు ఆల్ డిపార్ట్మెంట్స్ పెట్టుకొని అక్రాస్ ద టేబుల్ ఇన్ ప్రిన్సిపల్ శాంక్షన్ ఇచ్చారండి ట్వంటీ ఫోర్ అవర్స్ లో ఎవరైనా ఎవరైనా ఇన్వెస్ట్ చేస్తామని అనుకుని తెలిస్తే గవర్నమెంట్ షుడ్ అప్రోచ్ దేం ఒక ఫిఫ్టీన్ డేస్ లో శాంక్షన్ ఇవ్వండి శాంక్షించప్పుడు కొన్ని మనం కొన్ని మీట్ కాకుంటే ఎక్కడ పోం కదా ఇక్కడే ఉంటాం కదా ఇన్వెస్ట్మెంట్ చేస్తాం బిల్డింగ్ అక్కడే ఉంటుంది ల్యాండ్ అక్కడ ఉంటుంది కాబట్టి ఇంకా వన్ ఇయర్ లోపల మీరు అవి ఏమంటే బ్యాక్లాగ్స్ కంప్లీట్ చేయండి అనేదానికి ఒక ఈజ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ కాస్ట్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ ఆల్సో షుడ్ బి లెస్ ఎవరైనా ప్రపంచంలో నుంచి ఎవరైనా మన హైదరాబాద్ హైదరాబాద్కు రావాలా అల్టిమేట్ డెస్టినేషన్ కావాలంటే మనం ఒక ఒక రెడ్ కార్ పెట్టారు వాళ్ళకి దిస్ ఈస్ ద ఓన్లీ డెస్టినేషన్ ఫర్ యూ ఇప్పుడు ఇప్పుడు చూడండి ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు శ్రీ సిటీ వెళ్ళారని సిటీలో మేనేజ్మెంట్ అన్ని చూసుకుంటుంది వాళ్ళకి కావాల్సిన లేబర్ వాళ్ళ వాటర్ పవర్ శ్రీ సిటీలో ఉన్న పది కంపెనీకి ఎవరికి బయట వాళ్ళు ఆ విధంగా ప్రొటెక్షన్ ఇస్తారు కాబట్టి సక్సెస్ అవుతారు ఓకే సార్ ఓకే థ్యాంక్ యూ శేఖర్ రెడ్డి గారు థ్యాంక్ యూ ప్రసాద్ సార్ మొత్తం మీద ప్రభుత్వం ఒక ఫ్యూచర్ సిటీ నాలుగో నగరాన్ని నిర్మించడానికి ప్రభుత్వం ప్రణాళికలు చేస్తుంది దీనికి సంబంధించిన ఏర్పాట్లన్నీ వేగంగా ప్రణాళికలు చేస్తుంది ఇటు పారిశ్రామిక రంగంతో పాటు విద్య వైద్యం స్పోర్ట్స్ అన్ని ఒక సమ్మిళిత ప్రాంతంగా దీన్ని చేయాలని ప్రభుత్వం ప్రణాళికలు చేస్తుంది ఇది నేటి ప్రతిధ్వని